సేవింగ్స్ అకౌంట్లో ఈ లిమిట్ దాటితే IT నిఘా మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. క్యాష్ ట్రాన్సాక్షన్స్పై ప్రభుత్వం చాలా కఠినమైన పరిమితులు అయితే పెట్టడం జరిగింది. సేవింగ్స్ అకౌంట్లో ఏడాదికి 10 లక్షల వరకు మాత్రమే క్యాష్ డిపాజిట్ అనుమతి ఉంది. కరెంట్ అకౌంట్లో మాత్రం 50 లక్షల వరకు చేయొచ్చు. Cash deposit, credit card bill చెల్లించాలంటే 1 లక్షకు మాత్రమే. మొత్తం క్రెడిట్ కార్డు చెల్లింపులు 10 లక్షలు దాటినా ఐటీకి రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. ఇమ్మూవబుల్ ప్రాపర్టీస్ కొనుగోలు, అమ్మకాలలో క్యాష్ పరిమితి 30 లక్షల వరకు. ఎఫ్డి, ఫారెక్స్, షేర్లు, బాండ్స్ వీటన్నిటిలో క్యాష్ ఇన్వెస్ట్మెంట్ లిమిటు 10 లక్షలకు మాత్రమే ఉంటుంది. ప్రూఫ్ లేకుండా క్యాష్ గిఫ్ట్ అంటే గరిష్టంగా 50,000 వరకు చేయొచ్చు. ఒక వ్యక్తి నుంచి మరొక వ్యక్తికి తీసుకునే క్యాష్ లిమిటు 2 లక్షల వరకు మించకూడదు. ఈ లిమిట్స్ దాటితే IT department వెంటనే మీ ట్రాన్సాక్షన్ అయితే ట్రాక్ చేస్తుంది. సో ఆల్రెడీ ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ఇంతకుముందే చెప్పడం జరిగింది. ఈ ఇయర్ నుంచి, ఫైనాన్షియల్ ఇయర్ నుంచి అయితే చాలా కఠినమైన చర్యలు ఉంటాయి. ప్రతి పైసా కూడా కౌంటింగ్లో ఉంటుంది. ప్రతి రూపీ కూడా కౌంట్లో తీసుకుంటాము. స్క్రూటినీ ఖచ్చితంగా ఉంటుందని అయితే నిర్మలా సీతారామన్ ఆల్రెడీ చెప్పడం జరిగింది. అదేవిధంగా సేవింగ్స్లో మాత్రం, అంటే లిమిట్ దాటితే మాత్రం మీకు ఖచ్చితంగా IT నోటీసులు వస్తాయి. కాబట్టి చాలా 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 జాగ్రత్తగా ఉండాలని అయితే ఎక్స్పర్ట్ చెప్పడం జరుగుతుంది.